ఈ ప్లాంట్ గురించి చెప్తారా అండి? ఇది సీతాఫలం లాంటి వైబ్ ఇస్తుంది, మరి ఏం ప్లాంటో తెలియట్లేదు.
ఇది వచ్చేసి సీతాఫల్ ఫ్యామిలీ, అనోనేసి ఫ్యామిలీ. నార్మల్గా సీతాఫల్కి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది. అసలు లీఫ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, దీనికి ముళ్ళలాగా ఉంటాయి. ఇది వచ్చేసి అనోనా స్పైన్సెన్స్. ఇది వచ్చేసి బ్రెజిల్, పరాగ్వే అట్ సమ్ కంట్రీస్లో ఉంటుంది, సేమ్ అమెజాన్ రీజియన్లోనే ఇది కూడా. ఇది వచ్చేసి నార్మల్గా సీతాఫలం అనేటి గ్రీన్ కలర్లో ఉంటాయి, లేదంటే రెడ్ కలర్లో ఉంటాయి, లోపల రెడ్ బయట రెడ్ అలా ఉంటుంది. కానీ ఇది డిఫరెంట్గా ఆరెంజ్ కలర్లో ఉంటుంది. కంప్లీట్ బయట ఆరెంజ్ అవుతుంది, లోపల కూడా ఫ్లెష్ ఆరెంజ్లో ఉంటుంది. చాలా క్రీమీగా ఉంటుంది. ఇది ఫస్ట్ టైం ఇండియాలోనే ఫ్రూటింగ్ నా దగ్గరే వచ్చింది.
స్వీటింగ్ ఏ విధంగా ఉంటుంది? హై ఉంటుందా?
స్వీట్ అనేది లో స్వీట్ ఉంటుంది.
నార్మల్ స్వీట్?
ఇది ఫస్ట్ ఫ్రూటింగ్ వచ్చేసి ఇండియాలో ఫస్ట్ మన దగ్గరే వచ్చింది.
మీ దగ్గరే, మీ ఫామ్లోనే?
అసలు ఈ ప్లాంట్స్ కూడా ఇండియాలో ఎక్కడ లేవు, నా దగ్గరే ఫస్ట్ ఫ్రూటింగ్ ఇది ఇండియాలోనే.
వండర్ఫుల్. అసలు ఫ్రూటింగ్ ఏ విధంగా ఉంటుంది? ఎన్ని ఉంటాయి అంటే?
చాలా హెవీగా వస్తుందండి మీకు ఇది ఫ్రూటింగ్. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ చెట్టు పైన చూడండి ఎన్ని ఉన్నాయో, ఇక్కడ అన్ని కాయలే ఉన్నాయి చూడండి. అలా కానీ చిన్న సైజులో ఉంటాయి fruits. యాక్చువల్గా fruits కూడా ఉంచాను, కొన్ని డ్రాప్ అయిపోయినాయి fruits, ఫుల్గా రైపెన్ అయిపోయి.
ఓకే, మరి ఇది కమర్షియల్గా మనకు యూజ్ అవుతుంది అంటారా?
కమర్షియల్గా సెట్ కాదండి, ఎందుకంటే చాలా క్రీమీగా ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్కి సెట్ కాదు ఇది.
ఓకే,
ఎందుకంటే లిమిటెడ్ స్వీట్గా ఉంటుంది. ఎవరైనా పెంచుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది, చాలా క్రీమీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఈ ఫ్రూట్ని.
ఈ ప్లాంట్ అండి
ఇది వచ్చేసి వెల్వెట్ యాపిల్ అంటారండి దీన్ని, మాబోలో fruit అని కూడా అంటారు. ఇది వచ్చేసి ఎక్కువ ఇండోనేషియా, థాయిలాండ్ అక్కడ పండుతుంది. ఇది వచ్చేసి మనకు యాపిల్ సైజులోనే ఉంటుంది, కాకపోయినా మనకు వెల్వెట్ ఉంటుంది కదండి, fruit టెక్స్చర్ బయట వచ్చేసి మొత్తం వెల్వెట్ లాగా ఉంటుంది, లోపల చాలా జ్యూసీగా స్వీట్గా ఉంటుంది fruit.
వెల్వెట్ యాపిల్ అనేది అసలు నేను ఇంతవరకు చూడలేదు.
ఇక్కడ
I think very rare. I think అని కాదు, it's very rare.
అవునండి,
ఎంతమంది చూసుంటారో నాకు ఐడియా లేదు. బట్ దీనివల్ల బెనిఫిట్ ఏంటి మనకు హెల్త్ వైజ్?
ప్రతి హెల్త్ వైజ్ స్పెసిఫిక్గా అని కాదండి, ఏ ఫ్రూట్లోనే ఉండైనా కూడా నెగిటివిటీ అనేది ఉండదు. ప్రతి నుంచి ప్రతి fruit నుంచి ఏదో ఒక విటమిన్ రూపంలోనూ, ఏదో ఒక ప్రోటీన్స్ రూపంలో, ఏదో ఒక విధంగా మనకు ఏ fruit నుంచి ఒకటి దొరుకుతూనే ఉంటుంది.
మరి దీన్ని మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇవి వచ్చేసి మన ఇండియాలో ఉన్నాయండి. ఇది వచ్చేసి ప్రజెంట్ నేను యాక్చువల్గా ఇది కేరళ నుండి కలెక్ట్ చేశాను.
ఓకే,
ఇక్కడ fruit ఉంది చూడండి, ఇక్కడ వెల్వెట్ లాగా ఉంటుంది ఇది.
అవును, ఇక్కడ దాని గ్రోత్ అంతే ఉంటుందా ఇంకా పెరుగు?
లేదండి, మనకి యాపిల్ సైజులో అవుతుంది.
ఓకే, ఇప్పుడు దీన్ని అంటే మీ ఫామ్లో అయితే దీన్ని బాగానే గ్రో అయింది, బాగానే పెరిగింది.
అవునండి, అవునండి.
ఏమైనా చేశారా అసలు న్యాచురల్ ఫార్మింగ్ వైపు?
స్పెషల్గా ఏం లేదండి. యాక్చువల్గా ఏంటంటే నేను ఈ మొక్కలు పెట్టినప్పుడు జస్ట్ వర్మీ కంపోస్ట్ వేసి ప్రతి మొక్కను నాటేశాను. తర్వాత వీటికి జస్ట్ నేను ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు మాత్రం నేను ఆర్గానిక్ అనే ఉద్దేశంతో గోకృపామృతం వదిలాను. దాంతోపాటు ఏంటంటే నేను ఇంతకుముందు పెస్టిసైడ్ బిజినెస్ కాబట్టి అందులో ఆర్గానిక్గా ఉండే వెరైటీస్ ఏమన్నా ఉన్నాయి పెస్ట్ ఫర్టిలైజర్స్ అంటే హ్యూమిక్ యాసిడ్ అని ఉంటుంది, నెక్స్ట్ సీవీడ్ ఉంటుంది. సీవీడ్ వచ్చేసి సముద్రం నాచు నుంచి తయారు చేస్తారు. ఆ రెండు మాత్రమే వాడాను. వీటితోటి ఒక త్రీ ఫోర్ మంత్స్ చేశాను. కానీ తర్వాత ఎందుకో ఇవి కూడా అవసరం లేదు, కంప్లీట్గా న్యాచురల్గా వదిలేద్దాం. ఇప్పుడు మనం అడవిలో వచ్చేసి ఒక వేప చెట్టు పెరుగుతుంది, ఇంకా వేరే ఇంకా చాలా రకాల చెట్లు పెరుగుతాయి, వాటికి మనం ఏమీ ఇవ్వము. కానీ పెట్టి అది నార్మల్గా అవి గింజబడి అవే మొలుస్తాయి, లేదంటే ఏదో పెట్టి వదిలేస్తాము. అలానే వీటిని కూడా అలాగే పెరుగుతాయనే ఉద్దేశంతో వదిలేస్తాను. అందుకే చూడండి ఇప్పుడు గడ్డి కూడా అలానే ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సమ్మర్లో గడ్డి ఇలా ఉండడం వల్ల ఏంటంటే నాకు సన్లైట్ అనేది నేలపైన పడదు కాబట్టి నేను మొత్తం ఈ గడ్డిని అలానే వదిలేసి పెంచుతాను.